నెల్లూరు నగరం కుక్కలగుంట మహాలక్ష్మి ఆలయం సమీపంలో నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన కార్యాలయం ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా హైకోర్టు అడ్వకేట్, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు డాక్టర్ చేవూరి రామస్వామి ఆచారి, రాష్ట్ర మహిళా నాయకురాలు భీమవరపు నీరజాలు విచ్చేశారు. ముందుగా వీరికి సేవా సంఘం నాయకులు బొకేలు అందజేసి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా రామస్వామి చేతుల మీదుగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామస్వామి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఏ ప్రభుత్వం కూడా విశ్వ బ్రాహ్మణులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తన పాదయాత్రలో విశ్వ బ్రాహ్మణులకు ఒక ఎమ్మెల్సీని ఇస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని నెరవేర్చలేదన్నారు. వైసీపీ ప్రభుత్వం విశ్వ బ్రాహ్మణులను పూర్తిగా విస్మరించిందన్నారు. మా ఓటు పడితే మీరు గెలుస్తారన్నది గుర్తుపెట్టుకోవాలని అధికార ప్రతిపక్ష పార్టీలకు ఆయన హితవు పలికారు. ఏ పార్టీ అయితే మాకు స్పష్టమైన హామీలు ఇస్తాయో ఆ పార్టీకి తమ పూర్తి మద్దతు ఉంటుందన్నారు. లేని పక్షంలో తాము కూడా ఇండిపెండెంట్లుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు ఆగుర సుబ్రహ్మణ్యమాచారి, ప్రధాన కార్యదర్శి పేట విజయాచారి, కోశాధికారి కాపులూరు కృష్ణమూర్తి ఆచారి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్కాటు కుమారాచారి, నగర అధ్యక్షులు చెలకచర్ల పిచ్చయ్య ఆచారి, జిల్లా కార్యదర్శి పుత్తూరు రామకృష్ణాచారి, జిల్లా యువజన అధ్యక్షుడు మాగలనాడు సుమన్, ప్రధాన కార్యదర్శి పనబాక దామోదరాచారి, సంఘం నాయకులు, విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో మా విశ్వబ్రాహ్మణ జాతికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి రామస్వామి అనేటటువంటి నేను ఇక్కడికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సేవా సమితి వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యాలయం, వారి యొక్క సెంట్రల్ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి రావటం జరిగింది. ఇది చాలా సుదినం. ఎందుకంటే పంచవృత్తులుగా ఉన్నటువంటి స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరులు, కమ్మరులు, శిల్పులు అనేటటువంటి ఐదు వృత్తులతో ఉన్నటువంటి విశ్వక్రామ విశ్వబ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి మాకు మా యొక్క ప్రాతినిధ్యం కోసం ఈ జిల్లాలో ముందుకు వెళ్ళడం కోసం మా యొక్క విశ్వబ్రాహ్మణ జాతి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఇక్కడ నాయకులైనటువంటి అధ్యక్షులు శ్రీ సుబ్రహ్మణ్యం ఆచార్య గారు, ప్రధాన కార్యదర్శి పేట విజయాచార్య గారు, అలాగే కోశాధికారి గారు కాపులూరి కృష్ణాచార్య గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆర్కాట్ కుమార్ గారు, వీరి యువజన అధ్యక్షులు సుమన్ ఆచార్య గారు, మా రాష్ట్ర కార్యవర్గ వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శ్రీ తిరుపాలాచార్య గారు, అలాగే ఈ టౌన్కి అధ్యక్షులైనటువంటి శ్రీ పిచ్చాచార్య గారు, వీరందరితో పాటు ఒక కార్యవర్గం అంతా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి సమక్షంలో ఇక్కడికి ఉన్నటువంటి ముప్పై ఎనిమిది మండలాలకి సంబంధించినటువంటి అధ్యక్షులు, వారికి సంబంధించినటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావటం అనేది చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందన తెలియజేస్తూ ఉన్నాను. అయితే ముఖ్యంగా ఈ రోజున మేము ఇక్కడ ఈ కార్యాలయం ఓపెనింగ్ అనే కాకుండా ముఖ్యమైనటువంటి విషయం, మా కార్యవర్గ సభ్యులైనటువంటి వీరందరితో కూడా ఇక్కడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ ప్రెస్ మీట్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఎందుకంటే రానున్నటువంటి ఎలక్షన్స్ తరుణంలో కొన్ని కొన్ని విషయాలు మా జాతికి మేము ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అందరికీ కూడా పంచుకోవాల్సినటువంటి విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ రానున్నటువంటి ఎలక్షన్స్ తరుణంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు, అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఉన్నటువంటి మిగతా పార్టీల వారు అందరికీ కూడా మేమైతే చెప్పాలనుకున్న విషయం, చాలా ముఖ్యంగా సుస్పష్టంగా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, రాష్ట్రం యావత్తు కూడా విశ్వబ్రాహ్మణులు అనేటటువంటి వాళ్ళు రెండు వేల పదకొండు ఉన్నటువంటి లెక్కల ప్రకారం నలభై ఒక్క లక్షల మంది ఉన్నాం. అయితే ప్రస్తుతం ప్రభుత్వం నడుపుతున్నటువంటి వాళ్ళ సంగతి వదిలేసి ఆల్రెడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నడిపినటువంటి తెలుగుదేశం పార్టీ వారి హయాంలో మమ్మల్ని పంతొమ్మిది లక్షల ఎనభై వేలుగా చూపించారు. అంటే నలభై ఒక్క లక్షల నుంచి సగానికి సగం తగ్గించి పంతొమ్మిది లక్షల ఎనభై వేలు చూపించారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం వారు మమ్మల్ని ఏడు లక్షల తొంభై రెండు వేలకి దించేశారు. దించి మమ్మల్ని బి కేటగిరీలో పెట్టడం అనేది జరిగింది. ఇలా బి కేటగిరీ అనే దాంట్లో పెట్టి అనేకమైనటువంటి ఫలాల్ని మేము కోల్పోయాం ఇక్కడ. అయితే నలభై ఒక్క లక్షలు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఏడు లక్షల తొంభై రెండు వేలు అయిందని అంటే మరి విశ్వబ్రాహ్మణ జాతిని ఎంతవరకు ఈ ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి అనేది దీని ద్వారా సుస్పష్టంగా ఉంది. ఇప్పుడున్నటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు వారి యొక్క పాదయాత్రలో వెళ్ళిన ప్రతి చోట కలిసిన మా ప్రతి నాయకులకు కూడా ఇచ్చినటువంటి హామీ, మేము ఒక ఎమ్మెల్సీని మీకు ఇస్తామని, రాజ్యాధికారం వైపు మిమ్మల్ని తీసుకెళ్తాం, బీసీలందరికీ మేము చాలా గొప్పగా మేము బాటలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం, అభివృద్ధి పథం వైపు నడుపుతున్నాం అని అంటూనే మీలో పోటీ చేసేటటువంటి పరిస్థితులు తక్కువగా ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళి మేము కూర్చోబెడతాం, మీకు ఒక ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వారి నాన్నగారి టైంలో దివంగత ముఖ్యమంత్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి టైంలో మాకు ఇచ్చినటువంటి టూ సెవెంటీ టూ జీవోని ఏదైతే గోల్డ్ స్మిత్స్ ఎవరైతే ఉన్నారో బంగారు పని చేసుకునేవారు, వాళ్ళు అనేక విధమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ మా వాళ్ళని తీసుకెళ్ళి పోలీసులు అనేక రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ వీరి దగ్గర నుంచి అయాచితంగా డబ్బులు అనేది వసూలు చేయడం అనేది జరుగుతుంది. వీటన్నిటి నుంచి బయటపడటం కోసం టూ సెవెంటీ టూ జీవోకి సంబంధించి ఆ రోజు మాట్లాడున్నారు. అలాగే జీవో నెంబర్ ఎయిటీ ఫైవ్ గురించి కూడా చెప్పున్నారు. వీటన్నిటిని కూడా అయితే అమలుకు నోచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనకు సంబంధించినటువంటి ప్రతి మహిళ మెడలో కూడా మనం చూసేటటువంటి ప్రతి వివాహిత మెడలో చూసేటటువంటి మనం ఆ మంగళసూత్రాలు ఏవైతే ఉన్నాయో అది విశ్వబ్రాహ్మణులే చేసేటట్టుగా ఒక జీవోను పాస్ చేస్తామని చెప్పి చెప్పున్నారు. ఎందుకంటే పురాతన కాలం నుంచి కూడా మనకి విశ్వబ్రాహ్మణ జాతిలో నుంచి విశ్వబ్రాహ్మణుల చేతి నుంచే ఇచ్చినటువంటి మంగళసూత్రాలు తీసుకుని వెళ్ళి వివాహం చేసుకునటం అనేది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అయితే ఆ సందర్భంలో తప్పనిసరిగా ఆచారాన్ని మళ్ళీ తీసుకొస్తాను, ఒక సత్సాంప్రదాయాన్ని మళ్ళీ తీసుకొస్తానని చెప్పేసి మన ముఖ్యమంత్రి వారి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఏ కార్యక్రమం కూడా ఇంతవరకు అమల్లోకి అయితే రాలేదు. అలాగే మా గోల్డ్ వర్కర్స్కి సంబంధించి టూ పర్సెంట్ సెస్ అనే దాన్ని కూడా ఇస్తామని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో మేము మాట్లాడి అడగటం, వారు ఇవ్వటం, ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నిట్లో కూడా పక్కన పెడితే ప్రస్తుత ప్రభుత్వం వారు మాకు యాభై ఆరు కార్పొరేషన్లు బీసీల కోసం ఏర్పాటు చేసిన దాంట్లో మాది కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఒక సం శుభసూచకం. దాంట్లో దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా, ఏ విధమైనటువంటి ఉపయోగం అనేది లేకుండా కార్పొరేషన్ ఇచ్చామని చెప్పేసేసి కార్పొరేషన్ చైర్మన్ కానీ అలాగే కార్పొరేషన్ డైరెక్టర్లు పన్నెండు మందిని కానీ కేవలం వారి యొక్క ప్రచారానికి వాడుకుంటున్నారే తప్ప జాతి యొక్క అభివృద్ధి కోసం వారికి ఏ విధమైనటువంటి అవకాశం అయితే ఇవ్వలేదు. అయితే మేము ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తున్నాం, ఉన్నటువంటి నామినేటెడ్ పదవుల్లో అయినా సరే మాకు దామాషా ప్రకారం రావాల్సిన పదవులు అనేది ఏవి కూడా రావటం లేదు. ముఖ్యంగా మాకు ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారం తప్పనిసరిగా ఏడుగురు ఎమ్మెల్యేలకైతే మాకు అవకాశం ఇచ్చుండాలి. ఇంతవరకు ఆ దిశగా పయనిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు ఏవీ లేవు. బీసీలో ఇస్తున్నాము ఇస్తున్నామని చెప్పి చెబుతున్నారు. బీసీలో ఎంతమందికి మీరు ఇస్తున్నారు? మీరు ఇచ్చినటువంటివన్నీ కూడా తీసుకుని లెక్క పెడితే మీరు ఇచ్చేటటువంటివి కేవలం మూడు వర్గాలకు మాత్రమే మీరు ఇస్తున్నారు. నేను ఆ వర్గాల పేర్లు చెప్పాలనుకోవట్లేదు, కానీ వారిని మాత్రమే ఇచ్చి వారిని మాత్రమే పైకి తీసుకొచ్చి వారినే చేయాలనుకున్న బీసీలు నూట ముప్పై ఆరు, మొత్తం నూట నలభై ఆరు కులాలు ఉన్నాయి. ఒక పన్నెండు మందిని తీసి ఎంబీసీల కింద మీరు పక్కన పెట్టి వాళ్ళకి వేరే కార్పొరేషన్ ఇచ్చారు. వాళ్ళని తీసి నూట ముప్పై ఆరు కులాలు అనేది దీంట్లో ఉన్న దాంట్లో కూడా చూసుకుంటే మనం వీళ్ళలో కేవలం ముగ్గురే మీకు బీసీలుగా కనిపిస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజున మనిషి మనుగడ కోసం విశ్వకర్మ లేనిదే విశ్వంబు లేదయా అని చెప్పేసి మేము చెప్పుకునేటటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ విశ్వకర్మ భగవానుడు సృష్టించినటువంటి ఈ సృష్టిలో బతుకుతున్నటువంటి అందరూ కూడా ఈ రోజున ఆ వారసులమైనటువంటి మమ్మల్ని కనీసం మనుషులుగా కూడా గుర్తించడం లేని పరిస్థితిని వచ్చింది. ఇప్పుడు ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో పంచవృత్తులు చేసుకుంటూ మానవ జాతి మనుగడ కోసం కావలసినటువంటి ప్రతి పనిముట్టును కూడా తయారు చేస్తుంది విశ్వకర్మ జాతి. ఎందుకంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి కట్ చేసేటటువంటి కత్తెర దాకా, కత్తెర నుంచి అలాగే మనిషి చనిపోయిన తర్వాత ఆ రోజున తవ్వేటటువంటి పలుగు దాకా కూడా మేము తయారు చేసే తప్ప ఏది కూడా జరగనటువంటి పరిస్థితి.
అలాగే మీరు కూర్చుంటున్న కుర్చీల దగ్గర నుంచి మీరు వాడుకునే ప్రతి వస్తువు కూడా ఈ పంచవృత్తుల నుంచి, స్వర్ణకారులు, వడ్రంగులు, కంచరం, కమ్మరం, శిల్పం, ఈ పంచవృత్తుల నుంచి తయారు చేసినటువంటి వస్తువులను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వాడుకుంటున్నారు. మీరు గుర్తుంచుకోవాలి ఈ విషయం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీ మీ కోరికలు తీసుకు తీర తీరాలి అని చెప్పేసి మీరు వెళ్ళి దండం పెట్టుకునేటటువంటి దేవుళ్ళకి, దేవతలకి ఒక రూపాన్ని సంకల్పించి ఆ శిల్పాలను చెక్కి అక్కడ పెట్టినటువంటి వాళ్ళని కూడా ఈ విశ్వకర్మ అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను నేను. అటువంటి పరిస్థితుల్లో మీరు వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు, అలాగే మీకు ఇచ్చే శటగోపం అప్పుడు చేసినటువంటి ఆ శటగోపాల దగ్గర నుంచి ప్రతి వస్తువు తయారు చేసేది మేము. ప్రతి వస్తువులో కనిపిస్తున్నటువంటి మమ్మల్ని పక్కన పెట్టేసేసి ఏ విధమైనటువంటి నిరుపయోగంగా మమ్మల్ని అలా ఉంచేసి మా గురించి ఆలోచించడం లేదు. మీరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి కరోనా కష్టకాలంలో కూడా అనేక మందికి అనేక రకమైన సదుపాయాలు కల్పించినటువంటి ఈ ప్రభుత్వం రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి మా పంచవృత్తుల్ని అనేక రకాలైనటువంటి ఏ విధమైనటువంటి సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఏ మాత్రం చిన్న అవకాశం కూడా ఏమీ కల్పించలేదండి. ఎంతోమందికి పదివేలు ఇస్తున్నాం పదివేలు ఇస్తున్నాం అని చెప్పేసి పంచారు. కానీ తిండి లేని పరిస్థితులు అల్లాడుతున్నటువంటి ఈ పంచవృత్తులకు సంబంధించిన వాళ్ళకు ఒక్క రూపాయి ఇవ్వాలా? ఏం మీకు కనిపించట్లేదా? విశ్వకర్మలు మీకు కనిపించట్లేదా అని చెప్పేసి నేనైతే ప్రశ్నిస్తున్నాను. నేను ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు కొంతవరకు వారేదో ఆదరణ పథకాలను ప్రవేశపెట్టారు, వాళ్ళు ఏదో కొంతవరకు విశ్వ కార్పొరేషన్ కోసం అని చెప్పేసి ఒక అరవై కోట్ల నిధులను ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా చాలా గొప్ప సంకల్పాలు పెట్టుకుని మాట తప్పను మడమ తిప్పనని చెప్పినటువంటి మన మహానాయకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా విశ్వబ్రాహ్మణ జాతిని అయితే విస్మరించారు. అలా విశ్వబ్రాహ్మణ జాతిని విస్మరించితే తప్పనిసరిగా మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాము. నేనైతే రిక్వెస్ట్ చేయట్లేదండి, దయచేసి చెప్తున్నా మీకు, ఇది నా రిక్వెస్ట్ అయితే కాదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తక్కువలో తక్కువగా మేము నలభై లక్షల వరకు ఉన్నటువంటి మాకు దామాషా ప్రకారం మాకు ఇవ్వాల్సినటువంటి అన్ని అన్ని హక్కుల్ని కూడా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఏ విషయాన్నైనా సరే సుస్పష్టంగా మాకు ఎంతవరకు ఇచ్చిన హామీలను అయితే మీరు నెరవేర్చలేదు. ఇప్పుడు ఏ విధమైనటువంటి హామీలు మీరు ఇవ్వబోతున్నారు, అది చాలా సుస్పష్టమైనటువంటి హామీలు అయి ఉండాలి. అలాగే ఎందుకనంటే విశాఖపట్నంలో ఉన్న పోర్టు విజయవాడ తీసుకొస్తానని చెప్పేసి అంటే నమ్మే అంత పిచ్చోళ్ళం కాదు మేము. అటువంటి అటువంటి అసందర్భ ప్రేలాపనలు మాకొద్దు. అలాగే ఎందుకు ఎలక్షన్స్ తరుణంలో ఇచ్చేటటువంటి హామీలు మాకొద్దు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చేటువంటి హామీల్ని ఎలాగ తీసుకొస్తున్నారు, ఏ రకంగా మీరు వాటిని విజయవంతం చేస్తారు అనేటటువంటి విషయం కూడా మాకు చెప్పాలి. ఆ సందర్భంగా మాత్రమే రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇరవై ఆరు జిల్లాలు కూడా నేను తిరుగుతూ ఉన్నాను, మా జాతిని చైతన్యపరుస్తూ ఈ రోజున దానిలో భాగంగానే ఇక్కడ కూడా రావటం జరిగింది. మా జాతి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనేటటువంటిది వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, తెలుగుదేశం అవ్వచ్చు, వారు కలుసుకున్నటువంటి జనసేన అవ్వచ్చు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీ అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ కూడా రాబోతున్నటువంటి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ వారైనా అవ్వచ్చు. రాజకీయం కోసం మీరందరూ కూడా మీ లాభాల కోసం ఎవరెవరు ఎన్ని పొత్తులు కలుపుకున్నా కానీ మీరు ఎవరు గెలవాలన్నా కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా మూడు వేల నుంచి ఆరు వేలు ఏడు వేల ఓట్ల వరకు కూడా మా అయితే ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి. మీరు మీరు ఎవరు గెలవాలన్నా కానీ తప్పకుండా మా ఓటు పడితేనే మీరు గెలుస్తారు. ఈ రోజున one seventy five by one seventy five వేసుకుంటున్నారు. ఆ నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు మీకు రావాలనంటే తప్పనిసరిగా దాంట్లో మా ఓటు ఉంటేనే మీకు వస్తుందని చెప్పేసి నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను నేను. అలాగే మిగతా ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి వారికి అనేకమైనటువంటి పొత్తులు పెట్టుకుని ఎవరికి మర్చినటువంటి ఎవరికి ఎజెండాలను కూడా మార్చుకుని మరి సొంత ఎజెండాలను కూడా పక్కన పెట్టి ఒకరికొకరు పొత్తులు పెట్టుకుని ఏదైనా సరే ముందు మాకు పదవి కావాలి, రాజ్యాధికారం కావాలని ముందుకు వచ్చేసేటువంటి నాయకులు కూడా చెప్తున్నా. రాజ్యాధికారం అంటే ఈరోజు అంత సులువు కాదండి. ఇంతకు ముందున్నట్టు అంటే ప్రజలు ఇప్పుడు కూడా ఇంకా చేతులతో చేతులకి గాజులు దొడుకునే పరిస్థితుల్లోనూ మీరు ఏదో వాళ్ళ మొహం మీద పడేసేసి తీసుకుని ఓట్లు వేస్తారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఈ రోజున ఓటు అనేటటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఒక పాశుపతాస్త్రం. సోదరులారా, మీ అందరికీ కూడా చెప్తున్నా నేను, అటువంటి పాశుపతాస్త్రాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. అలా సద్వినియోగపరచుకున్న రోజున మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరిని బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. ఈ నాయకులందరికీ కూడా, ఈ పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ కూడా మేము చెప్పేటటువంటి అదే విషయం. ఏ రోజైతే మీరు ప్రజలకు ఏం కావాలని తెలుసుకుని నిజాయితీగా ముందుకొచ్చి నిజాయితీగా పనిచేసేటట్టుగా మీరు పనిచేయండి. పని చేసినప్పుడు తప్పనిసరిగా మీకు దానికి ఒక ఫలితాలు మీకు వస్తాయి. చివరగా నేను చెప్పేటటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి విషయం అయితే, ఇప్పుడు నేను ఏ విషయాలైతే మాట్లాడానో దానికి సంబంధించి మా జాతికి, విశ్వబ్రాహ్మణ జాతికి, పంచవృత్తులతో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ జాతికి మీరు ఏం చేయబోతున్నారు అనేటటువంటి విషయంలో చాలా క్లియర్గా ఎవరైతే మాకు హామీలు ఇస్తారో వారికి మాత్రమే మా యొక్క మద్దతు ఉంటుంది. లేనిచో తప్పనిసరిగా అవసరమైతే మేము ఇండిపెండెంట్లుగా కూడా ఈ రోజున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేను మళ్ళీ ఒకసారి కూడా మీకు చెప్తా ఉన్నా నేను. కాబట్టి ఒక్కటే చివరిసారిగా మాకు ఐదు వృత్తులతో ఉన్నటువంటి మా ఐదుగురికి ఏదో ఒక కార్పొరేషన్ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. ఆ కార్పొరేషన్ నిధులు కూడా ఇవ్వలేదండి. నేను అడుగుతున్నది ఐదు వృత్తులకి సంబంధించినటువంటి ఐదుగురికి కూడా ఐదు కార్పొరేషన్స్ అయితే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐదు కార్పొరేషన్స్ కావాలి అని చెప్పేసి మా డిమాండు. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు గుర్తుంచుకుని మాకు మేలు చేస్తారని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నానండి. Thank you very much.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.